హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము గోంగూర చికెన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా గోంగూర చికెన్ని చేసి చూడండి, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పెద్ద కట్ట గోంగూరను తీసుకొని వలిచి శుభ్రంగా కడిగి ఇందులో వేసుకుంటున్నాను. ఇందులోని ఒక అర గ్లాసు నీళ్ళు కూడా పోసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్ మీద గోంగూర బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గోంగూరలో ఉన్న నీళ్ళు మొత్తం ఇంకిపోయి గోంగూర బాగా మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. గోంగూర చికెన్లో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా వేసుకొని ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా మెత్తబడి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద టమాటాని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇందులోని 2 టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అర కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని చికెన్ మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఇలా చికెన్లో నుంచి వాటర్ అయితే బయటకు వస్తాయి. ఈ వాటర్ని ఇంకిపోయి చికెన్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యి చికెన్ బాగా మెత్తగా ఉడికేంత వరకు అడుగనేది అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గోంగూరని మెత్తగా ఉడికించుకున్నాం కదండి, దాన్ని గ్రైండ్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు గ్లాసు నీళ్ళు కూడా పోసుకొని మరోసారి కలుపుకోవాలి.
ఇలా కలిపేటప్పుడు టేస్ట్ చేసి ఇందులో సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఇక్కడ వేసుకోవచ్చు. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు కాబట్టి సాల్ట్ వేసుకొని ఓసారి మొత్తాన్ని కలుపుకొని దీని మీద మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే చికెన్లో నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఓసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. చిక్కటి గ్రేవీతోటి మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచితోటి చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.